Hi friends, welcome back to our channel. Line of actual control LAC వెంబడి భారత్ మరియు చైనా దళాల మధ్య జరిగిన ఘర్షణల గురించి ఇంతకు ముందు తెలియని కనీసం రెండు సంఘటనలు భారత ఆర్మీ సిబ్బందికి ప్రదానం చేసిన శౌర్య పురస్కారాలకు అనులేఖనాలతో వెలుగులోకి వచ్చాయి. గత వారం ఆర్మీ వెస్టర్న్ కమాండ్ ఇన్వెస్టిచర్ వేడుకలో చదివిన అనులేఖనాలు ఎల్ఏసి వెంబడి China People's Liberation Army PLA సైనికుల దూకుడు ప్రవర్తనకు భారత దళాలు ఎలా దృఢంగా స్పందించాయి అనే సంక్షిప్త వివరాలను అందించాయి. చండీగఢ్లో ప్రధాన కార్యాలయాన్ని కలిగి ఉన్న ఆర్మీ యొక్క వెస్టర్న్ కమాండ్ జనవరి 13 వేడుకల వీడియోను తన YouTube ఛానల్లో గ్యాలంట్రీ అవార్డుపై వ్యాఖ్యానాన్ని కలిగి ఉంది. కానీ సోమవారం దానిని నిష్క్రియం చేసింది. అనులేఖనాల్లో పేర్కొన్న సంఘటనలు సెప్టెంబర్ 2021 మరియు నవంబర్ 2022 మధ్య జరిగాయి. ఈ విషయంపై ఆర్మీ తక్షణమే వ్యాఖ్యానించలేదు. జూన్ 2020లో గాల్వాన్ వ్యాలీలో జరిగిన ఘర్షణల తర్వాత 3488 కిలోమీటర్ల పొడవు ఎల్ఏసి వెంట భారత సైన్యం చాలా ఉన్నత స్థాయి పోరాట సంసిద్ధతను కొనసాగిస్తోంది. మే 2020లో తూర్పు లద్దాఖ్ సరిహద్దు వరుస విస్ఫోటనం తర్వాత గత మూడున్నరేళ్లలో ఎల్ఏసి వెంట భారత్ మరియు చైనా దళాల మధ్య అనేక వాగ్వివాదాలు జరిగాయి. ఎల్ఏసి యొక్క తవాంగ్ సెక్టార్లో కూడా చైనా దళాలు అతిక్రమించడానికి ప్రయత్నించాయి. డిసెంబర్ 9, 2022న తవాంగ్ సెక్టార్లోని యాంగ్స్టే ప్రాంతంలో పిఎల్ఏ దళాలు ఎల్ఏసీని అతిక్రమించడానికి ప్రయత్నించాయి మరియు ఏకపక్షంగా యథాతథ స్థితిని మార్చాయి. సంఘటన జరిగిన 4 రోజుల తర్వాత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పార్లమెంట్లో చెప్పారు. చైనా ప్రయత్నాన్ని భారత సైనికులు దృఢంగా ఎదుర్కొన్నారని సింగ్ తెలిపారు. చైనా అతిక్రమణపై దృఢంగా ప్రతిస్పందించిన బృందంలో భాగమైన పలువురు భారతీయ ఆర్మీ సిబ్బందికి పెట్టుబడి వేడుకలో గ్యాలంట్రీ అవార్డులు కూడా ప్రదానం చేసినట్లు సోర్సెస్ తెలిపింది. తదుపరి ముఖాముఖి భౌతిక ఘర్షణకు దారితీసింది. దీనిలో భారత సైన్యం పిఎల్ఏని మన భూభాగంలోకి అతిక్రమించకుండా ధైర్యంగా నిరోధించింది మరియు వారి స్థానాలకు తిరిగి వచ్చేలా చేసింది అని సింగ్ ఆ సంవత్సరం డిసెంబర్ 13న చెప్పారు. ఈ గొడవలో ఇరువైపులా కొంతమంది సిబ్బందికి గాయాలయ్యాయని తెలిపారు. మా ప్రాదేశిక సమగ్రతను పరిరక్షించడానికి మా బలగాలు కట్టుబడి ఉన్నాయని నేను ఈ సభకు హామీ ఇవ్వాలనుకుంటున్నాను మరియు దానిపై చేసే ఏ ప్రయత్నాన్ని అయినా అడ్డుకోవడం కొనసాగిస్తానని నేను ఈ సభకు హామీ ఇస్తున్నాను. మన సైనికుల ధైర్య ప్రయత్నానికి మద్దతుగా ఈ సభ మొత్తం ఐక్యంగా నిలుస్తుందని నేను విశ్వసిస్తున్నాను అని సింగ్ అన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.